పోతవరం జాతర అని చెప్తూ వస్తున్నాం కదండి. సో అసలు జాతర చేయించుకునే అమ్మవారు ఎవరు అనుకుంటున్నారా? మా ఊర్లో గంగానమ్మగా వెలిసిన ఊడుగులమ్మ తల్లి. ఇప్పుడు ఆ గుడి దగ్గరికి వచ్చాము. పొద్దున్నే అమ్మవారికి చీర బొట్టు పెట్టి ఒకసారి ఆశీర్వాదం తీసుకుందామని వచ్చామండి. సో మీరు కూడా నాతో పాటు వచ్చేసాము. మరి అమ్మవారి ఆశీర్వాదం తీసేసుకున్నామండి. ఇంకా మీ వంతే మిగిలింది. మరి ఈరోజు మాతృ దినోత్సవం. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క అమ్మకి మనం ఎంత పూజించినా తక్కువేనండి. మరి అందరూ మదర్స్ డే ఎలా జరుపుకుంటున్నారు? నేనైతే ఈరోజు మా గ్రామ దేవత అయిన ఊడుగులమ్మ ఆశీర్వాదం తీసుకున్నా. పక్కనే మా అమ్మ కూడా ఉన్నారు. సో ఈయన మా నాన్నగారు, ఆయన తెలుసు కదా, మన రాజమండ్రి బ్రాంచ్ మేనేజర్. మేమందరం కూడా ఎగ్జిబిషన్ దగ్గర వెయిట్ చేస్తాము. అందరం అక్కడ కలుద్దాం, వచ్చేసేయండి.